హాయ్ అండి అందరికీ. మరి ఈరోజు అయితే మనం రామరపాడులో మూడో ఫ్లోర్లో అయితే ఇంకో డోర్ అయితే బిగించాలి. యువతల పక్క ఫ్లాట్లు అనమాట. యువతల పక్క నాలుగు, యువతల పక్క నాలుగు ఉంటాయి. నాలుగులో రెండు అయిపోయినాయి అనమాట. ఇందులో రెండులోను నాలుగులో అయిపోయినాయి. ఇప్పుడు మనం మూడులోకి అయితే వెళ్ళాలి. నిన్న అయితే ఒకటిలో అవ చేసాము, కంప్లీట్ అయిపోయింది వర్క్ అయితే నిన్న. మరి ఇప్పుడైతే మనం మూడులోకి అయితే ఒక మెయిన్ డోరు రెండు రెక్కలే ఉన్నాయి. ఇంకా లోపల డోర్లు ఇంకా రాలేదు. రెండు ఫ్లాట్లకి అయితే రావాలి. బెడ్రూమ్ డోర్లు కానీ బాత్రూమ్ డోర్లు కానీ రెండు ఫ్లాట్కి రావాలి. ఏది యువతల ఫ్లాట్లు ఏమో మూడో ఫ్లోర్కి, అవతల ఫ్లాట్లో మూడో ఫ్లోర్కి, రెండు మూడో ఫ్లోర్కి రావాలన్నమాట. మొత్తం అవి ఒక ఎనిమిది, ఇవి ఒక ఎనిమిది, మొత్తం పదహారు డోర్లు అయితే రావాలి. ఇప్పుడైతే మనం అయితే మూడో ఫ్లోర్కి అయితే వెళ్తున్నామండి. ఇది ఈ డోర్ అయితే మనం మూడో ఫ్లోర్కి అయితే మోసుకెళ్తున్నాము. ఆల్రెడీ కిటికీ రెక్కలు అయితే తీసుకెళ్ళిపోయాము. అదండి అక్కడ దాకా లిఫ్ట్ పదండి. లిఫ్ట్లో వెళ్తే లిఫ్ట్లో తీసుకెళ్ళిపోతామండి, లేదంటే కనుక ఇంక మోసుకెళ్ళాలి. వెళ్ళిద్దంటావా? ఇది లిఫ్ట్ అయితే ఎక్కిచ్చేసి లిఫ్ట్లో అయితే పైకి వచ్చేసామండి మూడో ఫ్లోర్కి. ఏ కరెక్ట్గా ఒక ఇద్దరు మనుషులు సరిపడా లిఫ్ట్ అనమాట ఇది. ఒక ముగ్గురు నలుగురు పడతారు. మాకు ఇది ఒకటే కొద్దిగా సులువు అనిపించింది, కొద్దిగా మోసుకెళ్ళకుండా లిఫ్ట్లో తీసుకొచ్చాం. మేసి గారు వస్తున్నారా? ఆ మేసి గారు మళ్ళీ లిఫ్ట్ బరువు అయిపోద్ది అని చెప్పి కింద నుంచి వచ్చి నడుచుకుంటూ వచ్చారు. రండి. ఇక మొత్తం సామాన్లన్నీ పైకి తెచ్చేసుకున్నాం అండి లిఫ్ట్లోనే మొత్తం. ఇప్పుడైతే డోర్ కూడా మనం పైకి తెచ్చి ఇక్కడ పెట్టేసుకున్నాం అనమాట. ఈ డోర్ అయితే మనం దీనికైతే బిగించాలి, మెయిన్ డోరు. రెండు రెక్కలు, ఇక డమ్మీ అద్దాలు, ఈ మెయిన్ డోరు ఇది బిగించేస్తే ఇక్కడైతే వర్క్ అయిపోద్ది. అంటే ఇంకా ఉంది వర్క్, వీటికి డోర్లు అవి రాలేదు, అవి వస్తాయి. వస్తే ఇంకా అప్పుడు మనం బిగించుకోవాల్సి వస్తుంది. ఇదిగోండి ఇంకా వర్క్ అవ్వలేదు, బాత్రూంలో వాటిల్లో ఇంకా వర్క్ ఉంది. ఇటు బాల్కనీ ఇవన్నీ వర్క్లు అయితే అప్పుడు చెప్తారనమాట. అవి వస్తే అప్పుడు మనం డోర్లు తెస్తే డోర్లు అప్పుడు బిగిస్తాం మనం. ఇప్పుడైతే మనం మెయిన్ డోర్ వర్క్ చేసి తర్వాత మనం నాలుగో ఫ్లాట్లో బీడింగ్ అయితే మెయిన్ డోర్ అయితే లాక్ కట్టేసి డోర్ అయితే బిగించేసానండి. డోర్ బిగించేసి రెండు రెండు మేకులు వేసాం అనమాట. పాలిష్ వేయాలి కదండి, ఇంకా కొంచెం టైం పట్టింది ఇది. అలాగైతే ఇంకా ఇది అయిపోగానే దీనికి బ్యాక్ సైడ్ ఒకటి అయితే టవర్ బోల్ట్ అయితే ఒకటి వేసాము.
ఇదిగోండి. ఇంకా అలాగే కిటికీ రెక్కలు కూడా రెండు రెక్కలు ఉన్నాయి మన దగ్గర బ్యాన్స్. ఆ రెండు రెక్కలు కూడా మనం సరిపెట్టేసి అద్దాలు వేసి అయితే డోర్లు అయితే బిగించాం అనమాట మనం. కిటికీ డోర్లు కూడా అలాగే రెండు పక్కల రెండు డోర్లు. వీళ్ళైతే అటు పక్క ఫ్లాట్లో మూడులో వైట్ పిన్ హెడ్ వేసుకున్నారు, ఇదేమో బ్లాక్ పిన్ హెడ్ అంటారు. ఈ అద్దం అయితే వేసారన్నమాట వీళ్ళు. ఇదిగోండి కింద డమ్మీలు కూడా వేసాము. ఇప్పుడైతే అదైతే కొద్దిగా లైట్గా అద్దాలు డమ్మీ చేసిన తర్వాత లైట్గా నించుంటుందండి, లైట్గా ఎడ్జ్ అనేది లైట్గా ఉంది. ఇదైతే మనం మిషన్తో అయితే కవర్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మిషన్తో అయితే మనం పేపర్ కొట్టాలి. ఈ పేపర్ మిషన్కి పేపర్ వేసుకొని పేపర్ అయితే కొట్టాలన్నమాట. ఇది ఇలాగైతే ఫినిషింగ్ చేసేసుకుంటే నీట్గా ఉంటుంది. ఇక కుర్రోళ్ళు లేక ఒక్కడనే చేసుకుంటున్నాను మూడు రోజుల నుంచి.
ఇదైతే మనకైతే ఫినిషింగ్ వర్క్ అయితే అయిపోయింది. ఇంకా డోర్లు అన్నీ వేస్తాను అనమాట. ఇది అయిపోయింది. ఇప్పుడు నాలుగో ఫ్లాట్లో డిజైన్ బీడింగ్ కట్టాలి, డిజైన్ బీడింగ్ కట్టాలి నాలుగో ఫ్లాట్లో. అవి అయితే ఇప్పుడు మరి వాంటర్ గారికి ఫోన్ చేసి అడగాలండి, మరి బీడింగ్ కట్టాలన్నారు. మనకైతే వర్క్ అయితే మెయిన్ డోర్ కంప్లీట్ కంప్లీట్ అయిపోయింది అనమాట. ఇదండి మెయిన్ డోర్ వచ్చేసరికి ఇంకెదర బీడింగ్ ఏం లేదు. వాళ్ళు ఏమన్నా ప్లైవుడ్తో ఏమన్నా చేయించుకుంటే అప్పుడు చేయించుకుంటారు. ఇది అదండి. ఇదిగోండి, ఇలాగైతే మనం అయిపోయింది అనమాట, కంప్లీట్ అయిపోయింది. ఇదైతే మనం పక్క ఫ్లోర్లో ఇది ఇది యువతల పక్క, అది అవతల పక్క ఫ్లాట్ అనమాట. ఇదిగోండి, ఇది మూడో ఫ్లోర్. అది పైన నాలుగో ఫ్లా నాలుగో ఫ్లోర్లో పైన అండి. ఆ పై పై దాంట్లో అయితే మనం అయితే బీడింగ్ అయితే కట్టమన్నారు. ఇప్పుడైతే పై దానికైతే మనం వెళ్ళాలి అనమాట. ఇదిగోండి, నాలుగో ఫ్లోర్లోకి అయితే మనం వచ్చేసాం అనమాట. ఇవి అయితే దీనికి సంబంధించిన ఓనర్ గారే మొత్తం వర్క్ అంతా చేంజ్ చేస్తున్నారంట. అంటే నా ఫ్లాట్ల అమ్మాయికి సంబంధం లేకుండా ఈయన ఓన్గా చేంజ్ చేసుకున్నాడు. ఇవి అయితే చూడండి ఎలా చేశారో. ఇదేమో ఫ్లవర్ రివర్స్ చేసాడు, అది కిందకి వేయాల్సింది రివర్స్ చేసాడు అనమాట అద్దాలు. దీనికైతే ఒక అద్దం వేయలేదు, దానికి బీడింగ్ లేక మరి ఏంటో మరి ఆపేశాడు. అద్దం అయితే ఇక్కడే ఉంది. ఇదిగోండి, లెక్క అయితే ఇలాగ వేయాలి అద్దం. మేము రివర్స్ చేసాడు అనమాట. ఇప్పుడు అది తీసి మార్చారు, మనకేం చెప్పలేదు. మనం అయితే మనం ఎందుకు వచ్చామంటే ఈ బీడింగ్ అయితే ఈ సైడ్ బార్డర్లకి అయితే కట్టాలి. అంటే ఈ ఖాళీలు కనపడుతున్నాయి కదండి, ఈ ఖాళీలు కనపడకుండా మనం బీడింగ్ అయితే ఇప్పుడు కడతాం అనమాట. ఈ ఈ గుమ్మానికి ఈ కబోర్డ్ వర్క్ కూడా బాగా చేయించుకున్నారు నీట్గానే. చూడండి మొత్తం ఎంత ఎంత పెద్ద కబోర్డు టీవీకి, ఏదో పెద్ద చాలా పెద్ద బాగా వచ్చింది హాల్ అయితే. మామూలుగా అందరూ ఈ గోడలు చేయించుకున్నారు ఫ్లాట్లన్నీ, మరి వీళ్ళు మాత్రం సపరేట్గా ఇటు పక్క చేయించుకున్నారు అనమాట. మొత్తం అయితే సన్ గ్లాస్ కూడా మంచి కాస్ట్లీ కాస్ట్లీ వాడారు. ఎటాలిక్ అంటారు వీటిని. ఫినిషింగ్ బాగుంటుంది, మన మొహం మనకే కనపడిద్ది. ఎటాలిక్ షీట్లు ఇవి మంచిగా బాగానే చేపించారు. కబోర్డ్ వర్క్ వచ్చేసరికి డోర్లు వచ్చేసరికి బాగా చెడగొట్టేశాడు, సరిగ్గా బిగట్లేదు, ఖాళీలు లేవు, ఏమి లేవు, టైట్ అయిపోయినాయి, లాకులు పడట్లేదు. మరి ఏం చేస్తారో ఏంటో మరి మనకేం చెప్పలేదులేండి. మనం చేయాల్సింది ఒకటి బీడింగ్ ఒకటి కట్టేస్తే మన బీడింగ్ పని అయిపోద్ది. ఇదైతే అసలు తలిపే పడట్లేదు.
ఇదిగోండి టైట్ అయిపోయింది, ఖాళీ కూడా లేకుండా అసలు బిగించేశాడు. మనం చెప్పలేములేండి. ఇది ఇది ఒకటైతే గ్రాస్ పెట్టుకొని నీట్గా ఇది ఒకటి అయితే చేశారనమాట. ఇది గ్రాస్ పెట్టి ఇలాగైతే చేశారు కబోర్డు. డోర్లు ఏమో ఇలాగ మ్యాచింగ్ తీసుకున్నారనమాట. ఇది వచ్చేసరికి డైనింగ్ హాల్ ఇక్కడ వస్తుంది. ఏమన్నా ప్లేట్స్ అవి పెట్టి కూడా పెట్టారు. ఇక్కడ ఏమో వాష్ బేసిన్ టైప్లో అయితే ఇది పెట్టారనమాట. ఇది వచ్చేసరికి పెద్ద బెడ్రూమ్, మాస్టర్ బెడ్రూమ్. దీనికి కూడా కబోర్డ్ సిస్టమ్, డ్రెస్సింగ్ టేబుల్ కూడా బాగానే చేయించారు. ఇదిగోండి. ఇది వచ్చేసరికి బాత్రూమ్ డోర్లు. ఇవి కూడా బేబీ లాగులు కూడా సరిగా పడట్లేదండి. అది సరిగా అయితే మనకి వర్క్ అయితే ఉంటుంది. మళ్ళీ ఇవి కూడా సరిగా లాకులు కూడా సరిగా బిగించలేదు, మరమేకలేదు. ఇప్పుడైతే మనమైతే మనం మనకైతే అప్పచెప్పింది ఈ బీడింగ్ అయితే మనం కొట్టేయాలి. ఈ గుమ్మానికి, ఈ గుమ్మానికి, ఈ గుమ్మానికి, ఆ మెయిన్ గుమ్మానికి అయితే కట్టేయాలి. నాలుగు గుమ్మాలకి అయితే మనం బీడింగ్ కట్టేసి మనం వర్క్ చేసుకొని ఇంకా ఈ రోజు అయితే మనం వెళ్ళిపోవాలన్నమాట. అంటే మనకి ఉన్న డోర్ల వరకు అయితే అవ చేసాము. ఇంకా డోర్లు వస్తేనే మనకి ఏదైనా సరే వర్క్ అనేది ఉంటుంది. కానీ మన నాకు ఈ మూడు రోజులు అయితే ఇంకా పెళ్ళి పనులు హడావుల్లో అయితే ఉండాలి. ఇవాళ ఫోన్ చేసి రమ్మని ఇచ్చేశారు. లేదులే ఇవాళ ఒకరోజు వెళ్ళి వస్తానని చెప్పి రేపు నుంచి అయితే రేపు అమ్మాయిని అయితే పెళ్లి కూతురు చేస్తున్నారు. రేపు ఆ వీడియో కూడా మీకు తీస్తాను. అక్కడ డెకరేషన్ అయితే చేయాలి, ఆ డెకరేషన్ కూడా మీకు చూపిస్తాను అనమాట. ఇదిగోండి ఇంకా బీడింగ్ అయితే కట్టేశానండి. గుమ్మానికి, ఈ గుమ్మానికి, ఇదిగో గుమ్మానికి మూడు గుమ్మాలు. ఇక్కడైతే మనకి గుమ్మం మీద బాగా ఎక్కువ ఎక్కువ ఎక్కిపోయింది. ఎందుకంటే ఇది బార్డర్ గుమ్మం దాకా చేశారు కాబట్టి దాని వలన దాని పైకి వచ్చిందనమాట. అలాగే ఎదరది కూడా బీడింగ్ అయితే కట్టేశాను. బీడింగ్ వల్ల ఉపయోగం ఏంటంటే సైడ్ ఖాళీలే కనపడవు, అదే మెయిన్. మళ్ళీ ఇటు కూడా అంతే, ఈ కబోర్డు ఇక్కడ దాకా వచ్చేసింది చివరి దాకా. మరి డోర్ వస్తుందా? ఆహా, ఇదండి.
ఇంకా వర్క్ అయితే ఇంకా అయిపోయిందండి మనకి ఈ రోజుతో. అంటే ఇప్పుడు మనకి టైం వచ్చి నాలుగు పావు అవుతుంది అనమాట. ఇంకా నేను కూడా ఇంక చెప్పాను, ఇంకా నేను వెళ్ళాలి, కొద్దిగా పనులు ఉన్నాయి అక్కడ ఇంకా అని చెప్పేస్తే ఇంకా సామాన్లు అయితే సర్దేసుకొని ఇంక మనమైతే పవనాల ఇంటికి అయితే వెళ్ళిపోవాలండి. ఇంకా అక్కడైతే కొద్దిగా పనులు అవి ఉన్నాయి, ఇంకా పనులు చూసుకోవాలి, పెళ్లి పనులు. ఇదండి ఇంకా ఈ రోజుతో అయితే వర్క్ అయితే మనకి వర్క్ అయితే ఇదండి. వర్క్ అంతా కంప్లీట్ చేసుకున్నాం. ఇంకా తర్వాత లాస్ట్లో ఇంకా తలుపులు వస్తే రెండు ఫ్లోర్లు తలుపులు వస్తే అప్పుడు వస్తానన్నమాట మళ్ళీ రామవరప్పాడు. ఇంక ఈ మధ్యలో రాను, ఇంకా సామాన్ తీసుకొని నేను కూడా బయలుదేరిపోతామండి. మేస్త్రి గారు ఏమండి, ఇదండి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి. Thank you friends, bye bye.